నమస్తే, welcome to life line. ఇవాళ మనం పైల్స్, ఫిషర్స్, ఫిస్టులా గురించి మాట్లాడుకోబోతున్నాం. వీటికి హోమియో వైద్యంలో ఎలాంటి పరిష్కారాలు ఉన్నాయో మనకు సలహాలు, సూచనలు అందించడానికి హోమియోకేర్ ఇంటర్నేషనల్ నుంచి డాక్టర్ అర్చన గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. సో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లో కాల్ చేసి డాక్టర్ గారిని నేరుగా అడిగి డౌట్స్ క్లారిఫై చేసుకోవచ్చు. ఇక డాక్టర్ నమస్తే అండి.
నమస్తే.
ముందుగా పైల్స్తో మొదలు పెడదాం. పైల్స్ అంటే ఏంటి?
యాహ్! పైల్స్ లేకపోతే హర్షమొలలు లేకపోతే హెమరాయిడ్స్ అంటూ ఉంటాము. అసలు ఈ పైల్స్ అనేది ఎప్పుడు మనము అంటే డయాగ్నోస్ చేస్తాము? ఏ లక్షణాలు బేస్ చేసుకొని డయాగ్నోస్ చేస్తాము? అసలు ఏంటి ఈ పైల్స్ అనేది తెలుసుకుంటే మనకి నార్మల్‌గా యానల్ అంటే యానస్ దగ్గర మనకి ఏదైతే ఫైనల్ వెంట్ ఉంటుందో మోషన్ అంటే మనం తీసుకునే ఆహారాన్ని ఫైనల్‌గా మనకి యానస్ నుంచి ఎక్స్‌క్రీట్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. సో, ఎప్పుడైతే మనకి ఇక్కడ ఉండే వెయిన్స్ అనేది కొన్ని కారణాల వల్ల బాగా ఇన్ఫెక్షన్‌కి గురవ్వటం, దానివల్ల అక్కడ ఉబ్బు రావటం అంటే swollen of the particular veins in the anal region is nothing but haemorrhoids or piles అంటూ ఉంటాం. సో, ఎప్పుడొస్తాయి ఈ పైల్స్ అంటే హర్షమొలలో ఎలాంటి కండిషన్స్‌లో ఎక్కువగా వస్తున్నాయి? ఈ మధ్య కాలంలో ఎందుకు ఈ పర్సెంటేజ్ ఆఫ్ the cases అనేది పెరిగింది అంటే గనక, ఒకటి ఎక్కువగా లాంగ్ అవర్స్ ఆఫ్ సిట్టింగ్ జాబ్స్‌లో ఉన్న వాళ్ళలో ఇది చాలా కామన్ కాజేటివ్ ఫ్యాక్టర్. ఎప్పటినుంచో ఉన్న కండిషన్‌లో మనకి ఇది మెయిన్ రీజన్ అని చెప్తూ ఉంటాం. అది కాకుండా ఇప్పుడు ఎందుకు కేసెస్ పెరుగుతున్నాయంటే ఒకటి సెడెంటరీ హ్యాబిట్స్, అంటే మనకంటే టైమ్ టు టైమ్ ఫుడ్ అనేది తీసుకోకుండా, అస్సలు ఫిజికల్ యాక్టివిటీ అనేది లేకుండా, గంటల కొద్దీ కూర్చొని డెస్క్ జాబ్స్ చేయటము, లేకపోతే కంటిన్యూయస్‌గా ట్రావెలింగ్ ఉన్నప్పుడు సరిగ్గా టైమ్ టు టైమ్ అనేది ఫుడ్ అనేది అవాయిడ్ చేయటం, తినేటప్పుడు ఒకేసారి ఎక్కువగా తీసుకోవటము, దానివల్ల gastric issues, hyper acidity and reflux disorders రావటము, కొన్ని రకాలైన ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ అనేది ఈ మధ్యకాలంలో బాగా పెరిగిపోయినాయి. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే క్రాన్స్ డిసీజ్ కానీ, అల్సరేటివ్ కొలైటిస్ లాంటి కండిషన్స్‌లో మనకి పైల్స్ అనే సమస్యలు బాగా పెరిగిపోతూ ఉంటాయి. అండ్ ఇంకొక అదర్ రీజన్ అండ్ అందరికీ తెలిసిన రీజన్ కాన్స్టిపేషన్. అంటే మలబద్ధకం అనేది చాలా ఎక్కువ రోజులుగా ఉన్నప్పుడు ఒక సర్టెన్ పాయింట్ ఆఫ్ టైం తర్వాత మనకి అది పైల్స్ కింద కన్వర్ట్ అయ్యే అవకాశాలు ఉంటూ ఉంటాయి. ఇది కాకుండా ఎవరైతే పీచు పదార్థం అనేది తక్కువగా తీసుకుంటారో, ఎవరైతే వాటర్ కన్సంప్షన్ అనేది తక్కువగా తీసుకుంటారో, ఎవరికైతే ఎక్కువగా జంక్ తినే అలవాటు ఉంటుందో, ఎక్కువగా నాన్ వెజిటేరియన్, ఈజీగా డైజెస్ట్ కాని ఫుడ్ అనేది ఎక్కువగా ఎవరైతే తీసుకుంటారో, ఎక్కువగా ఈ స్పైసెస్ కానీ, మసాలా, పచ్చళ్ళు ఎక్కువగా తీసుకుంటారో, ఆయిలీ స్టఫ్ ఎక్కువగా తీసుకుంటారో, ఓవర్ మెడికేషన్ అనవసరంగా అంటే అవసరం ఉన్నదానికన్నా ఎక్కువగా ప్రతి చిన్నదానికి పెయిన్ కిల్లర్స్ కానీ, యాంటాసిడ్స్ కానీ ఎవరైతే ఎక్కువగా మోతాదులో కన్జ్యూమ్ చేస్తారో, ఎవరైతే వాటర్ ఎంత అవసరం పడుతుందో అంత కాకుండా తక్కువగా తీసుకుంటారో, ఇలాంటి వాళ్ళందరిలో కూడా మనకి ఈ హర్షమొలలు అనే సమస్య చాలా కామన్గా కనిపిస్తున్న సమస్య. అయితే అది వచ్చిన తర్వాత ఏ రకంగా దాన్ని అది పైల్స్ ఏనా లేకపోతే అదర్ అనల్ పెథలాజికల్ కండిషన్ అని ఏ రకంగా నిర్ధారిస్తాం అంటే, వన్ థింగ్ is ఒక్కసారి వచ్చిన తర్వాత మనకి ఇనీషియల్ స్టేజెస్ అంటే పైల్స్ దాదాపుగా ఏంటంటే చిన్న చిన్న అంటే అప్పుడప్పుడే స్టార్ట్ అవుతున్నప్పుడు మనకి చాలా వరకు అసిమ్టమాటికే ఉంటాయి. అంటే పెద్దగా లక్షణాలు అనేది ఏమి ఉండదు. ఏదో ఒకప్పుడు నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ లేకపోతే ఎక్కువగా మసాలా డైజెస్ట్ కాని ఫుడ్ అనేది ఎక్కువ మోతాదులో తీసుకున్నప్పుడు మాత్రమే మనకి అక్కడ మోషన్ వెళ్ళి మలద్వారం దగ్గర పెయిన్ అనేది ఉంటూ ఉంటుంది. అది ఎప్పుడు ఎక్కువగా అంటే weekly once or monthly once or twice, అది ఇనీషియల్ స్టేజెస్లో. తర్వాత రాను రాను అది బాగా ముదిరిపోవటం వల్ల మనకేంటంటే అక్కడ బాగా పెయిన్ అనేది ఉండటం, అంటే మోషన్ వెళ్తున్నప్పుడు ఉంటుంది, మోషన్ వెళ్ళిన తర్వాత కూడా ఒక 5 to 10 minutes అనేది మోషన్ పెయిన్ అనేది ఉండటం అనేది గమనిస్తూ ఉంటాం. అండ్ బ్లీడింగ్ అంటే మోషన్ వెళ్ళిన తర్వాత అంటే వెళ్తున్న టైంలో కానీ వెళ్ళి ఆగిపోతోంది అన్న టైంలో కానీ మనకి గషింగ్ ఆఫ్ బ్లడ్ అనేది కానీ కొంతమందికి డ్రాప్స్ లాగా పడడం అనేది గమనిస్తూ ఉంటాం. బ్లీడింగ్ అనేది ఉంటుంది మోషన్ నుంచి అంటే మలద్వారం నుంచి. ఇది కాకుండా ఎప్పుడైతే స్కిన్ అనేది బయటకు వస్తుందో, స్కిన్ ట్యాగ్స్ లాగా కానీ లంప్స్ లాగా బయటకు వచ్చేస్తుందో, బ్లడ్ క్లాట్ లాగా ఫామ్ అవుతుందో, అది మల్టిపుల్గా ఉంటుందో అప్పుడు మనకి అక్కడ బాగా విపరీతంగా దురదలాగా అనిపించడము, దాంతోపాటుగా మంట అనేది ఉండటము, at the same time faecal incontinence అంటాం. అంటే మోషన్ వెళ్ళినా కూడా మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి అనిపిస్తుంది. అంటే మార్నింగ్ బవల్స్ క్లియర్ చేసుకున్న తర్వాత even after taking a breakfast అంటే మార్నింగ్ మనం ఫుడ్ కొంచెం కన్జ్యూమ్ చేసిన వెంటనే మళ్ళీ మోషన్కి వెళ్ళాలనిపించడం, ఒక 3 నుంచి 4 సార్లు డైలీ వెళ్ళాలి అనిపించడం, వెళ్ళిన ప్రతిసారి కూడా కంప్లీట్గా ఎవాక్యుయేట్ అయినట్టుగా కాకుండా ఇంకా కొంచెం లోపల ఉంది అన్నట్టుగా ఫీలింగ్ అనేది మన మెయిన్ సిమ్టమ్ ఆఫ్ పైల్స్ అని చెప్తూ ఉంటాం. ఇది కాకుండా మనకేంటంటే అక్కడ కొంచెం అంటే దురదతో పాటుగా ఏదో కట్ అయినట్టుగా అనిపించడం అనేది కూడా మనకి మెయిన్ సిమ్టమ్ ఆఫ్ పైల్స్లో గమనిస్తూ ఉంటాం. సో ఈ సిమ్టమ్స్లో ఏ ఒక్క సిమ్టమ్ ఉన్నా అది కూడా మోర్ దాన్ 2 to 3 weeks కంటిన్యూస్గా సిమ్టమ్స్ ఉన్నాయి అంటే మాత్రం ఖచ్చితంగా if needed proper ఇప్పుడు హోమియోపతి డాక్టర్నైనా కన్సల్ట్ అవ్వచ్చు, లేదంటే కొలనోస్కోపీ చేసుకొని కూడా డాక్టర్ని కన్సల్ట్ అయితే దాని ప్రకారంగా అది ఇంటర్నల్గా ఉందా లేకపోతే ఎక్స్టర్నల్గా ఉందా. అంటే ఈ పైల్స్లో కూడా ఏంటంటే మనకి బేసికలీ ఇంటర్నల్ అండ్ ఎక్స్టర్నల్ ఉంటాయి. ఇంటర్నల్ ఏంటి అంటే మనకి అక్కడ రెక్టమ్ పార్ట్ దగ్గర మాత్రమే ఆ స్వెలన్ అది ఏదైతే మనకి వాపు ఉంటుందో అది లోపలే ఉంటుంది. అంటే మోషన్ వెళ్ళిన తర్వాత మనకి అది నార్మల్గా లోపలికి వెళ్ళిపోవడం, రిసీడ్ అవ్వడం జరుగుతుంది. That is in grade 1. Motion వెళ్ళిన తర్వాత కూడా మనం చేయి పెట్టి తోస్తే తప్పించి వెళ్ళింది గ్రేడ్ 3. అండ్ మోషన్ వెళ్ళిన తర్వాత అలానే ఉంటుంది. అంటే ఈవెన్ చేయి పెట్టి తోసినా కూడా ఆ ఎక్స్టర్నల్ లంప్ ఏదైతే ఉంటుందో అది అలానే ఉండడాన్ని కంప్లీట్గా ఎక్స్టర్నల్ పైల్ అని చెప్తూ ఉంటాం. That is in the grade 4. So ఈ గ్రేడ్ 4లో ఏంటంటే దాదాపుగా స్కిన్ ట్యాగ్స్ అనేది ఎక్కువగా ఉండటం వల్ల మోషన్ కంప్లీట్గా బయటికి రావడానికి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. సో అలా బాగా ఎక్కువగా స్ట్రెయిన్ చేస్తూ ఉంటారు. వచ్చినప్పుడల్లా చాలా షార్ట్ స్టూల్ అనేది పాస్ చేస్తుంటారు, which is very హార్డ్గా ఉంటూ ఉంటుంది. కాబట్టి కంప్లీట్గా అక్కడ యానల్ టేర్ జరిగి ఫిషర్ కూడా ఫామ్ అయ్యే కండిషన్స్ చూస్తూ ఉంటామండి.
ఇప్పుడు పైల్స్ పర్టికులర్ ఏజ్ అయిన తర్వాత వాళ్ళకి వస్తుందా, పిల్లల్లో కూడా ఏమైనా చూస్తుంటారా?
అంటే ఈ మలబద్ధక సమస్య ఎక్కువ రోజులుగా ఉన్న వాళ్ళలో ప్రతి వాళ్ళలో వస్తుంది. అంతగా మనకి ఇక్కడ 0 to 5 years అంటే అప్పుడే పుట్టిన పిల్లల్లో కూడా దాదాపుగా మంత్స్ బేబీలో కూడా మనము ఈ మలబద్ధక సమస్య ఎక్కువగా గమనిస్తూ ఉంటాం. ఎస్పెషల్లీ మదర్ ఫీడింగ్ కంటే బాటిల్ ఫీడింగ్లో ఉన్న వాళ్ళలో మనం ఈ సమస్యను ఎక్కువగా గమనిస్తూ ఉంటాము. సో అలాంటి వాళ్ళలో మామూలుగా అంటే చిన్న పిల్లలకి మనం ఎక్కువగా ఏమంటే 0 to 5 months of this థింగ్లో మనం ఎక్కువగా వాళ్ళకి లిక్విడ్ ఫుడే కాబట్టి ఎక్కువగా సాలిడ్ అసలు ఉండదు కాబట్టి మామూలుగా ఇనీమా కానీ లాక్సేటివ్స్ కానీ ఇస్తూ ఉంటారు. సో దానివల్ల అది లాంగ్ టర్మ్లో ఇవ్వటం వల్ల ఒక సర్టన్ పాయింట్ ఆఫ్ టైం అంటే ఒక 1 ఇయర్కి 2 ఇయర్స్కి వచ్చిన తర్వాత అది కంప్లీట్గా కాన్స్టిపేషన్గా మారిపోయి వాళ్ళలో కూడా ఈ పైల్స్ అనే సమస్య వచ్చే అవకాశాలు ఉంటాయి. At the same time middle ఏజ్లో కూడా అంటే ఈ 30 to 40 in బిట్వీన్లో కూడా ఈ మధ్యకాలంలో కేసెస్ చెప్పాను కదా, అంటే అసలు ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం, బరువు ఎక్కువగా ఉండటం, లేకపోతే నాన్ వెజ్ ఎక్కువగా తీసుకోవటం, దానికి తగ్గ అంటే వాటర్ కన్జంప్షన్ అనేది సరిగా లేకపోవటము, దానికి అంటే ఎక్కువసేపు కూర్చొని జాబ్స్ చేస్తున్న వాళ్ళలో కూడా గమనిస్తాం. యా,
మలబద్ధకం అంటే ఏంటి మరి, దానికి కారణం ఏంటి?
మలబద్ధకం అనేది ఏంటంటే కాన్స్టిపేషన్, అంటే హార్డ్ మోషన్కి కాన్స్టిపేషన్కి కొంత వేరియేషన్ ఉంటుంది. హార్డ్ మోషన్ అంటే ఏంటంటే everyday they'll go to the motion, but చాలా గట్టిగా వస్తూ ఉంటుంది. స్టూల్ కూడా చాలా అంటే లార్జ్ అమౌంట్ ఆఫ్ స్టూల్ కాకుండా స్మాల్ అమౌంట్ ఆఫ్ స్టూల్ కొంచెం కొంచెంగా వస్తూ ఉంటుంది. కంప్లీట్గా ఎవాక్యుయేషన్ అనేది ఉండదు. That is a hard stool. Every day they'll go to the washrooms. But అదే కాన్స్టిపేషన్ ఏంటంటే once in 3 days, 4 days, 5 days అంటే 3 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి, 5 రోజులకు ఒకసారి వెళ్తూ ఉంటారు. వెళ్ళినా కూడా కంప్లీట్గా వచ్చినట్టుగా అనిపించదు. అది కూడా చాలా హార్డ్గా ఉండటం, దానివల్ల అక్కడ కొంచెం పెయిన్గా అనిపించడాన్ని కాన్స్టిపేషన్ అంటాం. అంటే ఎవ్రీడే పాస్ చేస్తూ హార్డ్గా ఉంటే హార్డ్ మోషన్, అదే మనకి 3 డేస్కో 4 డేస్కో ఒకసారి పాస్ చేసి కూడా హార్డ్గా ఉంది అంటే అది మలబద్ధకం. సో ప్రతి హార్డ్ మోషన్ కాన్స్టిపేషన్ అవుతుందా అంటే కూడా చెప్పలేము. వాళ్ళ హార్డ్ మోషన్ వచ్చినప్పుడే వాళ్ళు ప్రాపర్గా లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ అనేది చేసుకుంటే ఈ మలబద్ధక సమస్యని కంట్రోల్ చేసుకొని మళ్ళీ పైల్స్, ఫిషర్ ఫిస్టులాస్ లాంటివి రాకుండా ఉంటుందండి.
అంటే పైల్స్ విషయంలో ఎప్పుడైనా మనం వింటూ ఉంటాం, వాళ్ళకి పైల్స్ ఉన్నాయి, వాళ్ళకి పైల్స్ ఉన్నాయి ఎప్పుడు మాట్లాడుతూ ఉంటారు.
అవును,
అంటే అది కంటిన్యూ అవుతూనే ఉంటుందా, పూర్తిగా తగ్గే ఛాన్స్ లేదా?
అలా ఏం లేదు. అంటే there are చాలా కేసెస్ హోమియోకి వచ్చిన తర్వాత ఇప్పుడు అంటే హోమియోపతి అంటే చాలామందికి అవగాహన వచ్చింది. అసలు హోమియోలో ఎలా పనిచేస్తాయి మెడిసిన్స్. ఒకప్పుడు ఏంటంటే లాంగ్ టర్మ్ ట్రీట్మెంట్ చాలా ఎక్కువ రోజులుగా వాడాలి అన్నట్టుగా ఉండేది. సో అలా ఏమీ లేదు. ఇప్పుడు మెడిసిన్ చాలా అడ్వాన్స్ అయింది కాబట్టి ఫస్ట్ మంత్ ఆఫ్ మెడికేషన్లో కూడా అట్లీస్ట్ వాళ్ళకి ఆ రిలీఫ్ అనేది మాత్రం గమనిస్తూ ఉంటాం. సో తర్వాత వాళ్ళ కంప్లైంట్స్ని బట్టి అంటే వాళ్ళకి ఎప్పటి నుంచి వచ్చింది, ఏ రకంగా ఉంది, ఏ గ్రేడ్లో ఉంది, అంటే డైరెక్ట్గా హోమియో వాడుతున్నారా లేకపోతే ఎవరికైనా అంటే హెమరాయిడెక్టమీ కానీ ఫిషరెక్టమీ అయిన తర్వాత మా దగ్గరికి వచ్చారా అనే దాన్ని బేస్ చేసుకొని కూడా ఇంతకాలం వాడాలి అని చెప్తూ ఉంటాం. 6 మంత్స్, 8 మంత్స్ అనేది కంటిన్యూస్గా వాడాల్సి ఉంటుంది. సో అలా వాడితే కంప్లీట్గా తగ్గిపోతుంది. It's not like a life time medications వాడుకోవాలి, ఆ ప్రాబ్లం వచ్చినప్పుడల్లా పెయిన్ కిల్లర్ వేసుకోవాలి అన్న ఇదేమీ లేదు. హోమియోకి మెడిసిన్స్ వాడితే కనుక డెఫినెట్గా వితిన్ మంత్స్లోనే కంప్లీట్గా అంటే మూలాల నుంచి కూడా ప్రాబ్లం ఎలిమినేట్ అవ్వడం, మళ్ళీ ఫ్యూచర్లో రిపీటెన్సీ అనేది లేకుండా ఉంటుందండి.
అదే రిపీట్ అవ్వడమే చాలామంది విషయాల్లో చూస్తూ ఉంటాం, తిరగడం కూడా చూస్తూ ఉంటాం.
యా యా
బట్ హోమియోలో మాత్రం శాశ్వతంగా ఉంది.
శాశ్వతంగా ఉంది. పైల్స్, ఫిషర్, ఫిస్టులాస్కి శాశ్వతంగా ఉందండి.
రైట్ మ్యామ్, ఇక ఫిస్టులా గురించి చెప్తారు. ఫిస్టులాకి పైల్స్కి తేడా ఏంటి?
యా, ఫిస్టులా అనేది ఏంటంటే మనకి మోషన్ అంటే ఈ మలద్వారం దగ్గర ఉండే ఒక చిన్న టేర్, అంటే కొంచెం చీలిక అంటాం కదా, అలా ఒక కట్టు మాదిరిగా ఒక పేపర్ని కట్ చేసి ఏ రకంగా ఉంటుందో మనకి అక్కడ మోషన్ దగ్గర వెళ్ళే దగ్గర వెంట ఉంటుంది కదా, అక్కడ కట్ అవుతుంటుంది. ఎందుకు కట్ అవుతుంది అంటే because of so many reasons ఉంటాయి. దీనిలో కూడా ఏంటంటే ఎక్కువ రోజులుగా మోషన్ ఫ్రీగా అంటే లైక్ లూజ్ మోషన్స్ అవ్వటం. కొంతమందికి ఇప్పుడు ఐబిఎస్ కేసెస్, ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్లో ఏంటంటే తిన్న వెంటనే మోషన్ వెళ్ళిపోతూ ఉంటారు. అది కూడా చాలా నీరు నీరుగా రావటం, లేకపోతే చాలా వాటరీ కైండ్, లేకపోతే సాఫ్ట్ స్టూల్ లాగా రావడం అనేది జరుగుతుంది. అంటే రోజుకి ఒక 5-6 మోషన్స్ కూడా వెళ్తూ ఉంటారు. So which is called as a diarrhoea. కంటిన్యూస్గా లూజ్ మోషన్స్ ఉన్న వాళ్ళలో కానీ, లేకపోతే మలబద్ధక సమస్య అంటే ఈ కాన్స్టిపేషన్ వన్స్ ఇన్ 3 days 4 days వెళ్ళటం, మోషన్ వెళ్ళినప్పుడు అది లార్జ్ బవల్ ఉండటం వల్ల వెళ్ళేటప్పుడు బాగా స్ట్రెయిన్ చేయటం వల్ల అక్కడ చిన్న చీలికలాగా అవుతూ ఉంటుంది. సో దానివల్ల మనకి యానల్ ఫిషర్ అనేది ఫామ్ అవుతుంది. సో పైల్స్లో ఏంటంటే మనకి బ్లీడింగ్ అనేది మోషన్ వెళ్తూ ఆగిపోతుంది అన్నప్పుడు బ్లీడింగ్ డ్రాప్ డ్రాప్గా పడుతూ ఉంటుంది. బట్ వేరాజ్ ఇన్ ఫిషర్లో ఏంటంటే మోషన్ అనేది డ్రాప్ డ్రాప్గా పడదు, బ్లీడింగ్ అనేది మోషన్ మీదనే ఒక చారికలాగా ఒక స్ట్రీక్ లాగా ఫామ్ అవుతుంది, which is called as అంటే prominent feature of the anal fissure. So దీనిలో పెయిన్ ఎలా ఉంటుంది అంటే మనకి మోషన్ వెళ్తున్నప్పుడు ఉంటుంది, మోషన్ వెళ్ళిన తర్వాత ఒక కైండ్ ఆఫ్ బర్నింగ్ సెన్సేషన్, మంటలాగా అనిపించటం. అంటే త్రూ అవుట్ the day కూడా ఉన్న కేసెస్ ఉంటాయి, కొన్ని హాఫ్ ఆఫ్ the day ఉంటుంది, కొన్ని 5 to 6 hours of the case అంటే ఆఫ్ the day ఉంటుంది. డిపెండ్స్ ఆన్ the సివియారిటీని బట్టి కూడా మనకి కంటిన్యూస్గా బర్నింగ్ పెయిన్ అనేది మనము ఫిషర్లో చూస్తూ ఉంటాం. So at the same time మనకి మోషన్ కూడా దాదాపుగా కాన్స్టిపేటెడ్గానే ఉంటూ ఉంటుంది. కాన్స్టిపేషన్ తగ్గించుకుందామని మనం ఎంత ప్రయత్నించినా కూడా అది మళ్ళీ మళ్ళీ కాన్స్టిపేటెడ్ మోషన్ ఉండటం వల్ల పెయిన్ అనేది విపరీతంగా డ్యూరింగ్ అండ్ ఆఫ్టర్ డెఫికేషన్ కూడా ఉండటం మనకి యానల్ ఫిషర్లో లక్షణాలు. సో ఎందువల్ల అంటే ఒకటి diarrhoea is a concern, second thing is a constipation, third thing intra abdominal pressure పెరగటం. అది ఏ రీజన్స్ వల్ల అయినా కావచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ప్రెగ్నెన్సీ ఆడవాళ్ళలో తీసుకుంటే కనుక ప్రెగ్నెన్సీలో ఎస్పెషల్లీ లాస్ట్ ట్రైమెస్టర్లో అంటే 7, 8, 9 మంత్స్ ఆఫ్ ప్రెగ్నెన్సీలో కొంచెం పొట్ట అనేది బాగా పెరుగుతూ ఉంటుంది కాబట్టి because of baby growth వల్ల కావచ్చు, అమ్నియోటిక్ ఫ్లూయిడ్ వల్ల కావచ్చు. సో ఆ కండిషన్లో అబ్డామినల్ ప్రెషర్ పెరుగుతుంది. సో దానివల్ల రెక్టమ్ మీద మనకి ప్రెషర్ పడడం వల్ల కూడా కాన్స్టిపేషన్ ఇష్యూ అనేది ఉంటుంది. So in turn it will lead into the piles కావచ్చు, ఫిషర్ కానీ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ప్రెగ్నెన్సీ కూడా వన్ కన్సర్న్ ఫిషర్ రావడానికి.
థర్డ్ థింగ్ వచ్చేసరికి ఎక్కువగా బరువులు ఎత్తే వాళ్ళలో కానీ, అలాంటి వృత్తి ఎక్కువగా చేస్తున్న వాళ్ళలో కానీ, బాగా ఒబేసిటీ అంటే వాళ్ళకు ఉండాల్సినంత వెయిట్ కంటే ఓవర్ వెయిట్ ఉండటం, డబుల్ టు the weight ఉండటం వల్ల కానీ, లేకపోతే కొన్ని కండిషన్స్ ఆఫ్ గొనోరియల్ డిసీజెస్ కానీ, సిఫిలిస్ లాంటి కండిషన్స్, ట్యూబర్క్లోసిస్ అంటే దీనిలో కూడా కంటిన్యూస్గా పేషెంట్ దగ్గుతూ ఉంటాడు కాబట్టి అబ్డామినల్ ప్రెషర్ అనేది పెరుగుతుంది, ఇంటర్ రెక్టమ్ మీద ప్రాబ్లం అంటే ప్రెషర్ పడుతుంది కాబట్టి intern leading to the fissure లాగా వస్తూ ఉంటుంది. సో ఇవి మనకి ఫిషర్కి వచ్చి అంటే కాజేటివ్ ఫ్యాక్టర్స్. అదే మనం పైల్స్ అండ్ ఫిషర్ని ఏ రకంగా డిఫరెన్షియేట్ చేస్తాం? పైల్స్లో ఏంటంటే బేసిక్గా ఇనిషియల్ స్టేజెస్ ఆఫ్ ప్రాబ్లంలో మనకి సిమ్టమ్స్ అనేది పెద్దగా ఏమీ ఉండదు, అన్లెస్ are until బాగా డైజెస్ట్ కాని ఫుడ్ అనేది ఎక్కువగా తీసుకున్న రోజు తప్ప మిగతా టైంలో అంతా ఉండదు. రాను రాను మోషన్ వెళ్ళేటప్పుడు కొంత పెయిన్ ఉండటం, బ్లీడింగ్ అవ్వటం, ఎండ్ ఆఫ్ the మోషన్లో బ్లీడింగ్ అవ్వటం, అక్కడ కొంచెం దురదగా ఉండటం, ఎక్స్టర్నల్గా వచ్చేటప్పుడు స్కిన్ అనేది బయటకు వచ్చినట్టుగా ఉండటం, అండ్ ఫీకల్ ఇన్కాంటినెన్స్, వెళ్తున్నా కూడా మళ్ళీ మళ్ళీ మోషన్కి వెళ్ళాలి, urge for the stool. Yes, అంటే వాళ్ళకి మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది. ఒక్కసారి వాళ్ళకి ఆ ఫీలింగ్ వచ్చింది అంటే కనుక బవల్ సెన్స్ ఇమీడియట్గా they have to go rush to the toilets. అంత ఫాస్ట్గా వెళ్తే కానీ వాళ్ళకి అది అంటే ఆ రిలీఫ్ అనేది రాదు. అంత అనేది మన పైల్స్లో చూస్తాం. వేరాజ్ ఫిషర్లో ఏంటంటే పెయిన్ అనేది చాలా విపరీతంగా ఉంటుంది with burning and during and after defecation అనేది ఉంటుందండి.
రైట్ మ్యామ్, ఇక ఫిస్టులా గురించి చెప్తారా?
యా, ఫిస్టులా అనేది ఏంటంటే ఇది కూడా one kind of an anal pathological కండిషనే. But when compare to the piles, ఈ హర్షమలలు ఫిషర్తో పోలిస్తే కొంత లాంగ్ టర్మ్ ట్రీట్మెంట్ అవసరం పడే ఒక పెథలాజికల్ డిసీజ్ అనే చెప్తాం. సో ఎందుకంటే ఇది రిపీటెడ్ ఇన్ఫెక్షన్స్ వల్ల కావచ్చు, లేకపోతే ఐబిడిఈస్ ఇష్యూస్ అంటే అల్సరేటివ్ కొలైటిస్ కానీ, క్రాన్స్ డిసీజ్ కానీ, ఇవన్నీ ఈ రెండు ఏంటంటే బేసికలీ ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్ కాబట్టి ఎనీ ఆటో ఇమ్యూన్స్ బాడీలో ఎఫెక్ట్ అయినప్పుడు ఇంకా అదర్ డిసీజెస్ ఏమైనా వచ్చినా కూడా could be a chances అనమాట. దానివల్ల ఒకవేళ ఫ్యాక్టర్ అనేది మనకి ఫిస్టులా వచ్చింది అంటే డెఫినెట్గా it takes such a long time treatment అనే చెప్పాలి. సో కాకపోతే ఏంటంటే వితౌట్ ఎనీ సర్జికల్ ఇంటర్వెన్షన్స్ అవసరం లేకుండా, వితౌట్ ఎనీ పెయిన్ఫుల్ ప్రొసీజర్ అనేది అవసరం లేకుండా, రెగ్యులర్గా వాళ్ళు చేసే యాక్టివిటీస్ అనేది చేసుకుంటూ పెద్దగా ఫుడ్ రెస్ట్రిక్షన్స్ అనేది అవాయిడ్ చేయాల్సిన అవసరం లేకుండా అని మనకి హోమియోపతిలో పూర్తిగా శాశ్వత పరిష్కారం అనేది దీనికి కూడా ఉందని చెప్పాలి. So fistula is nothing but it's a perianal abscess you can say. అంటే ఆల్మోస్ట్ పెరియానల్ యాబ్సెస్ అనేది చాలా అదర్ రీజన్స్లో కూడా వస్తూ ఉంటుంది. బట్ వేరాజ్ ఇన్ ఫిస్టులాస్లో ఏంటి అంటే మనకి ఆ యాబ్సెస్ అనేది అంటే పిరుదుల కింద భాగంలో అంటే మలద్వారానికి కొంచెం అటు ఇటుగా 1 నుంచి 2, 3, 4 ఓపెనింగ్స్ కూడా ఉంటాయి. ఆ ఓపెనింగ్ ఎంతవరకు ఉంటుందంటే deep to the epithelial tract వరకు వెళ్తూ టోటల్గా ఇంటెస్టైన్స్ వరకు కూడా ఆ ఓపెనింగ్ అనేది ఉండే అవకాశాలు ఉంటాయి, which is called as a fistula. ఇది మలద్వారం దగ్గర వస్తుంది కాబట్టి దాన్ని మనం యానల్ ఫిస్టులాస్ అంటాం. బట్ ఫిస్టులాస్ అనేది బాడీలో ఎక్కడైనా కూడా ఫామ్ అవ్వచ్చు. అంటే not only in the మలద్వారం దగ్గరనే కాకుండా ఎక్కడైనా కూడా వస్తాయి. కాకపోతే ఇది మలద్వారం దగ్గర కాబట్టి we can say it as anorectal fistulas or anal fistulas అని చెప్తూ ఉంటాం. సో దీనిలో కూడా బేసికల్లీ ఏంటంటే మనకి మోషన్ అనేది కొంచెం మలబద్ధకం లాగానే వస్తూ ఉంటుంది. మోషన్ వెళ్ళేటప్పుడు బాగా పెయిన్ ఉండటం, ఎప్పుడు అక్కడ చీము గుల్లలాగా ఉంటుంది కాబట్టి బాడీ టెంపరేచర్ అనేది 99, 100 మెయింటైన్ అవుతూ ఉండటం, టెంపరేచర్ పెరుగుతున్నప్పుడు మనకి ఏవైతే బాడీ పెయిన్స్ కానీ ఫీవరిష్ కండిషన్ అనేది ఉంటుందో ఆ ఫీలింగ్ అనేది ఉండటం, అండ్ మోషన్ వెళ్తున్నప్పుడు మాత్రమే కాకుండా తర్వాత కూడా కొంచెం కైండ్ ఆఫ్ అంటే బ్లడ్తో కూడుకున్న చీము, కైండ్ ఆఫ్ మ్యూకస్ లాంటిది కూడా కంటిన్యూస్గా ఊజింగ్ అవుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా మనకి అంటే ప్యాంటీస్ కానీ ఇన్నర్స్ కానీ కంప్లీట్గా వెట్టి వెట్టిగానే ఉండటం, కూర్చున్నా కూడా ఎప్పుడు తేమ తేమగా అనిపించడం అనేది one of the major symptom of the fistula. So దీనిలో కూడా ఏంటంటే బేసికల్లీ మనకి ఎక్కువ రోజులుగా ఈ అసిడిటీ అనేది ఉండటం కానీ, repeated infections with any other reasons వల్ల రావటం, ఓవర్ మెడికేషన్స్ వల్ల కావచ్చు, some STD sexually transmitted diseases వల్ల కావచ్చు, సేమ్ థింగ్ అంటే ఎక్కువ రోజులుగా కాన్స్టిపేషన్ ఉన్న కండిషన్స్లో మనకి యానల్ ఫిస్టులాస్ వస్తూ ఉంటాయి. At the same time genetic factors, అంటే ఫ్యామిలీలో any kind of an fistulas ఉన్నాయి అంటే కానీ, లేకపోతే యానోరెక్టల్ ఫిస్టులానే ఉంది అంటే కూడా మోస్ట్ ఆఫ్ the కేసెస్లో మళ్ళీ ఆ రికరెన్సీ అంటే వీళ్ళ జనరేషన్స్కి నెక్స్ట్ కమింగ్ this థింగ్కి వచ్చే అవకాశాలు ఈ ఫిస్టులాకి ఉంటూ ఉంటాయి. సో ఇలాంటి వాళ్ళలో కూడా మనకి బేసికల్గా కొన్ని ప్రికాషన్స్ అనేది ఇనిషియల్ స్టేజ్ నుంచి పాటిస్తే కనుక దీనికి కూడా పూర్తిగా అంటే మళ్ళీ కంప్లీట్గా రాకుండా కూడా కంప్లీట్గా దీన్ని తగ్గించవచ్చండి.
అండ్ ఇప్పుడు ఈ మూడు ఒకదానికొకటి రిలేటెడా? అంటే ఒకటి వస్తే మిగతా రెండు వచ్చేస్తాయా? అట్లా అంటే ఏమైనా ఛాన్స్ ఉంటుందా?
అంటే ఛాన్స్ ఉంది కానీ it's not compulsory. అంటే ఖచ్చితంగా 80% వస్తుంది, 90% వైజ్గా మనం చెప్పలేం కానీ, బట్ ఎక్కువగా అంటే పైల్స్ చాలా మోస్ట్ ఆఫ్ the కేసెస్లో ఇంటర్నల్ పైల్స్ విత్ ఫిషర్ ఉన్న కేసెస్ వస్తూ ఉంటాయి, అండ్ ఫిషర్ విత్ ఫిస్టులాస్ ఉన్న కేసెస్ వస్తూ ఉంటాయి. కానీ మూడు అంటే ఈ పైల్స్ ఫిషర్ ఫిస్టులా కంప్లీట్గా ఉన్న కేసెస్ చాలా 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 తక్కువనే చెప్పాలి. అంటే వెరీ రేర్ కండిషన్స్. అవి కూడా ఎలా అంటే ఎక్కువ రోజులుగా అంటే 20 years 15 years నుంచి పైల్స్ ఉన్న వాళ్ళలో, ఆ తర్వాత మళ్ళీ ఒక 10 years నుంచి ఫిస్టులా ఉన్న వాళ్ళలో, తర్వాత మళ్ళీ ఫిషర్ ఫామ్ అవ్వడం అనేది గమనిస్తాం. But very 10% of the cases which we can see in both, అంటే ఈ మూడు కూడా పైల్స్ ఫిషర్ ఫిస్టులాస్ వస్తూ ఉంటాయి. బట్ ఎక్కువగా అయితే దేనికి దానికి సపరేట్గానే ఉంటుంది. కానీ ఇంటర్నల్ పైల్ విత్ ఫిషర్ అనేది చాలా కామన్గా చూస్తూ ఉంటాం. అండ్ సిమ్టమ్స్ కూడా 1-2 సిమ్టమ్స్ తప్పించి మిగతా సిమ్టమ్స్ కూడా దాదాపుగా ఒకే రకంగా ఉంటాయి. కాబట్టి ప్రాపర్ కన్సల్టెంట్ని కలిసి అవసరం అనుకుంటే ఈ కొలనోస్కోపీ కానీ సిగ్మాయిడోస్కోపీ కానీ if needed అవసరం అనుకుంటే చేయిస్తారు. సో దాని ప్రకారంగా మనకి కంప్లీట్గా అర్థం కూడా అవుతుంది. పైల్స్ని గుర్తుపెట్టడం చాలా ఈజీ, కానీ ఫిషర్ కొన్నిసార్లు ఏంటంటే మనం లోపలికి ప్రెస్ చేసినప్పుడు బై ఫింగర్ తోటి మనకి అది ఎంత ట్రాక్ ఓపెనింగ్ ఉంది, ఎంత క్రాక్ అనేది ఏ పొజిషన్లో ఉంది, 9 o'clock 12 o'clock position అనేది కరెక్ట్గా డయాగ్నోస్ చేయకపోతే కొంత ట్రీట్మెంట్ పార్ట్ అనేది ఎక్స్టెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ప్రాపర్గా తెలియాలి అంటే మనం కొలనోస్కోపీ కానీ సిగ్మాయిడోస్కోపీ చేసి దాని తర్వాత ట్రీట్మెంట్ ఇస్తే ఇంకా బెటర్గా ఉంటుంది.
అట్ the same time మనకి లేదు ప్రాపర్‌గా మనం ఎగ్జామిన్ చేసిన తర్వాత అది ఫస్ట్ స్టేజా, సెకండా, థర్డా, ఫోర్తా అనేది చూసిన తర్వాత కూడా ప్రాపర్‌గా ట్రీట్మెంట్ ఇస్తే పైల్స్ దగ్గర ఆగిపోవడం అనేది జరుగుతుంది. అంతేగాని పైల్స్ మళ్ళీ ఫిషర్, ఫిస్టులాస్ రావడం అనేది తక్కువ.
అండ్ డాక్టర్ గారు, ఇప్పుడు మీరే అన్నారు 15-20 సంవత్సరాలుగా పైల్స్ ఉన్న వారిలో అని. అంతకాలం ఎందుకు ఉంటుంది? వారు ఏమైనా సరైన మందులు తీసుకోకపోవడమా, లేదా ఏమైనా దీర్ఘకాలిక వ్యాధులా ఇవి ఎలా?
యాహ్! పైల్స్, ఫిషర్, ఫిస్టులాస్ ఏం దీర్ఘకాలిక వ్యాధులేమీ కాదు. ప్రాపర్ ట్రీట్మెంట్ ఉంటే 3 months to 6 months, 1 year లోపల కంప్లీట్‌గా హీల్ అయ్యే కేసెస్ ఇవన్నీ. ఇవేమి పెద్దగా ప్రాణాంతకమైన జబ్బులు కూడా కాదు. కాకపోతే ఈ మధ్య అందరము సెడెంటరీ హ్యాబిట్స్‌కి బాగా ఇదయ్యాం కాబట్టి, అంటే ఎక్కువగా శారీరక శ్రమ లేకపోవటము, ఏది పడితే అది తినడం, ఫుడ్ కాన్షియస్ అనేది లేకపోవటము, ఇంటర్న్‌గా దానికి తగ్గించాల్సినంత అంటే కరిగించాల్సిన క్యాలరీస్ అనేది కరిగించకపోవటం, ఇంటర్న్‌గా మనకి స్పాండిలైటిస్ ఇష్యూస్ రావడం, అన్నెసెసరీ మెడికేషన్స్ వేయటం, వీటి వల్ల ఈ కేసెస్ అనేది పెరుగుతున్నాయి తప్పించి it's not like ఎప్పటికీ అంటే ఎప్పటికీ కూడా మెడిసిన్స్ వాడాలి, ఎప్పటికీ ఉండిపోయే డిసీజెస్ ఏమీ కాదు. అయితే 10 ఇయర్స్ నుంచి 20 ఇయర్స్ నుంచి ఉన్న వాళ్ళు ఎందుకు అలా ఉంటున్నాయి అంటే out of negligence for sure. అంటే కొంతమందిలో ఏంటి ఓన్లీ నాన్ వెజ్ తింటున్నప్పుడే వస్తూ ఉంటుంది. కొంతమంది మెడికల్ అవగాహన అంటే లేకుండా కూడా, అంటే వ్యాధికి సంబంధించిన అవగాహన లేక, కొంతమంది ఏంటంటే వచ్చినప్పుడు ఒక పెయిన్ కిల్లర్ వేసుకుందాంలే తగ్గిపోతుంది కదా, దానికి మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, మళ్ళీ ఎందుకు మెడికేషన్ ఇంత లాంగ్, హోమియో అయితే లాంగ్ టర్మ్ వాడాల్సి వస్తుంది అన్నట్టుగా కూడా రారు. సో అవుట్ ఆఫ్ నెగ్లిజెన్స్ తప్పించి కరెక్ట్గా మందు పడితే కనుక ఈ 20 సంవత్సరాల నుంచి ఉన్నా 10 సంవత్సరాల నుంచి ఉన్నా కూడా హోమియోపతి వాడుకుంటే 6 months to 8 monthsలో కూడా కంప్లీట్గా హీల్ అయిన కేసెస్ చాలానే ఉన్నాయండి. యా.
డాక్టర్, అలాగే ఇప్పుడు అందరూ ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఒకటి, అందరూ బాత్రూమ్కి ఫోన్స్ తీసుకెళ్తూ ఉంటారు. ఆ టైం కూడా ఇప్పుడు ఎక్స్టెండ్ అయిపోతుంది, మళ్ళీ బయటకు వచ్చే టైం. ఇది కూడా పైల్స్కి, ఫిషర్కి, ఫిస్టులాకి రీజన్లో అవుతుంది అన్నట్టుగా కొందరు మాట్లాడుతున్నారు, నిజమా ఇది?
యా. అంటే కొంతవరకు కరెక్ట్. ఇప్పుడు ఏంటవుతుందంటే మనం తినేటప్పుడు కూడా మనం ఎంత ఫుడ్ అనేది తింటున్నాం అనేది కాకుండా టీవీ చూసుకొని తింటాం, మొబైల్ చూసుకొని తింటాం. దానివల్ల జరగాల్సిన ప్రాపర్ అబ్జార్ప్షన్, అసిమిలేషన్ అనేది జరగకపోవడం, ఇంటర్న్గా మెటబాలిజం అనేది డిస్టర్బ్ అవ్వటం, so leading to the constipation. Constipation ఎక్కువ రోజులుగా ఉండటం వల్ల కూడా మళ్ళీ మోషన్ మార్నింగ్ రాదు, మళ్ళీ బయట ఎక్కడికో వెళ్ళినప్పుడు ఇబ్బంది పడతామని చెప్పేసి వాళ్ళ ఒక ఆదతలాగా మళ్ళీ మొబైల్స్ అనేది వాష్రూమ్కి తీసుకెళ్ళటం, దానికి రాకుండా ఉన్నప్పుడు బాగా టైం తీసుకోవటము, టైం తీసుకొని అది కూడా ఫుల్లీ సాటిస్ఫైడ్గా చేయరు కాబట్టి అది ఒక హ్యాబిచుయేషన్ అయిపోతుంది. కాబట్టి ఆ టైమింగ్ అనేది కొంత ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 10 minutes అయ్యేది కాదు 15 minutes. ఎందుకంటే వాళ్ళు మోషన్ పాస్ చేసే దాని మీద కంటే మొబైల్ చూసుకునే దాంట్లోనే ఎక్కువగా వాళ్ళు ఇంట్రెస్టెడ్గా ఉంటారు కాబట్టి ఆ రకంగా కూడా హెల్ప్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఫస్ట్ థింగ్ అందుకని ఫస్ట్ తినేటప్పుడు మనం ఎంత తింటున్నాం, ఎన్ని క్యాలరీస్ తింటున్నాము, ఎంత కరెక్ట్గా ఫుడ్ అనేది ఇంటేక్ అబ్జార్ప్షన్ అనేది ఉందనేది ప్రాపర్గా చూసుకొని తినండి. అంతేగాని తినేటప్పుడు మనం టీవీ చూసుకొని తినడం కానీ అది సాటిస్ఫైడ్ ఫుడ్ అనేది లేకపోవటం వల్ల కూడా ఈ ఇంటర్న్గా అంటే లాంగ్ టర్మ్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా కాన్స్టిపేషన్ వస్తుంది. కొన్నిసార్లు ఈ ఆటో ఇమ్యూన్ డిసీజెస్ కూడా రావడానికి వన్ ఆఫ్ the reason. కాబట్టి వాష్రూమ్స్కి వెళ్ళేటప్పుడు మొబైల్స్ యూస్ చేయొద్దు, లేట్ నైట్స్లో మొబైల్స్ యూస్ చేయొద్దు, ఎక్కువసేపు కూడా మొబైల్స్ యూస్ చేయకపోవడమే మంచిది.
Thank you doctor గారు, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thank you.
Yeah, thank you.
అయితే ఇది వాటి Life Line. చూస్తూనే ఉండండి TV9.